నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పెళ్ళైన తర్వాత కొంతమందికి ఆర్థికంగా లాస్ వస్తుంది, అలాగే ఏ బిజినెస్ చేసినా కూడా అందులో కూడా లాస్ వస్తుంది. సో పెళ్లి డేట్కి మనం చేసే బిజినెస్కి లేదా ఆర్థికంగా లాస్ అవుతూ ఉంటాం. సో దానికి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా? మనం చేసుకునే పెళ్లి డేట్కి సంబంధం ఉంటుందా ఆర్థికంగా మనం లాస్ అవుతూ ఉన్నామంటే?
ఖచ్చితంగా ఉంటుంది. ఓకే అమ్మా, బ్రీఫ్గా నేను ఒక అన్ని డేట్ల గురించి బ్రీఫ్గా ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే మనకి ఇంతకుముందు వీడియోల్లో మీకు ఇంకా క్లియర్గా కావాలంటే పాత వీడియోస్లో ఒక్కొక్క మ్యారేజ్ డేట్ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారని నేను తెలియజేశాను. చూడండి, ఇక్కడ ఏంటంటే బ్రీఫ్గా ఇస్తాను, ఎందుకంటే కొంచెం టైం మనకు కావాలి కాబట్టి బ్రీఫ్గా ఇస్తాను.
అంటే 1 to 10 dates వరకు చెప్తారా sir?
1 to 10 dates వరకు ఎలా ఉంటుంది అనేది జస్ట్ బ్రీఫ్గా ఇస్తాను, చూడండి.
Okay sir.
మనకు బెస్ట్ marriage ఉండాలి మన లైఫ్లో. ఇదొకటి బెస్ట్ marriage.
అందరూ బెస్ట్ మ్యారేజ్నే కోరుకుంటారు.
అందరికీ బెస్ట్ marriage ఉంటేనే బాగుంటుంది. కానీ అందరూ ఏమనుకుంటారంటే నా తలరాత ఇంతే, నా తలరాత ఇలాగా అనుకుంటుంటారు.
marriage అయిన తర్వాత.
కానీ ఆ తలరాతలు అవన్నీ ఏమీ లేవు. ఏ డేట్లో మనం చేసుకుంటున్నామో ఆ గ్రహ ప్రభావం ఉంటుంది. ఆ గ్రహ ప్రభావం వలన అలాగే జరుగుతుంది. కాబట్టి ఆ గ్రహ ప్రభావాన్ని మనం తీసేసి మళ్ళీ రీమ్యారేజ్ 1/9/2025 రోజున చేసుకోవచ్చు. ఇది ఎలాగో క్లియర్గా నేను చెప్తాను, ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే ఒక్కొక్కరికి మీకు ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్కి ఉండొచ్చు, ఎవరికైనా సరే చాలా అందరికీ కూడా నష్టపోతూ ఉంటారు. మీ మ్యారేజ్ డేట్ ఒకలా ఉండి మీరు కోటీశ్వరులుగా మారుతుంటారు, లేకపోతే మీ మ్యారేజ్ డేట్ బాగాలేక మీరు నానాటికి మీ బిజినెస్లో లాస్లు వచ్చి ఎప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కష్టం ఎంత చేసినా కూడా మనకు కలిసి రాకుండా ఉంటుంది. ఇదంతా తెలుసుకుందాం. తెలుసుకున్న పోయే ముందు
అంటే సార్, ఇప్పుడు పెళ్ళయ్యి బాధపడుతున్నాము, ధనం రావట్లేదు లేదా ఆర్థికంగా బాధపడుతున్నాము అనుకునే వాళ్ళు ఈ డేట్కి రీమ్యారేజ్ చేసుకోవచ్చు.
ఎస్ అవును చేసుకోవచ్చు. అది ఎలాగో క్లియర్గా చెప్తాను. అలాగే ఇప్పుడు మన లైఫ్లో మనకు కొన్ని కావాలి. ఏంటి?
అంటే ఎలాంటివి సార్?
మొబైల్ నంబర్ కావాలి.
ఓకే,
దీనికన్నా ముందుగా మనం కాంటెస్ట్ రన్ చేస్తున్నాం కదా, కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
500 మెసేజెస్, చాలా వ్యూస్ వెళ్తున్నాయి, చాలామంది చూస్తున్నారు. కానీ పేరు, ఊరి పేరు, డిస్ట్రిక్ట్ నేమ్ ఇవ్వట్లేదు. అదొకటి మీరు చూసుకోండి. ఒకవేళ మీరు కాంటెస్ట్లో విన్ కావాలంటే మినిమం 10 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది 500లో. ఈ 500లో మీరు తొందరగా పూర్తి చేయండి. చాలా వీడియోస్ చెప్పాను నేను, కానీ ఎవరు వినియోగించుకుంటలేరు, చూసుకోండి. అలాగే ఇంకొకటి, 500లో 10 మెంబర్స్ సెలెక్ట్ చేసి వారి వారి పరిధిలో ఎంతెంత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కొంతమందికి ఫ్రీ మొబైల్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూసుకోండి ఒకసారి. దాని ప్రకారంగా ఇంకొకటి ఏంటంటే పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి పిల్లల వరకు కన్సల్టేషను 469 రూపాయలు. ఎందుకంటే కన్సల్టేషన్ 469 రూపాయలు ఏంటంటే వీళ్లకు పిల్లలకి ఎందుకు ఇప్పుడు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా పేర్లు సరిగా పెట్టట్లేదు. వాళ్ళు దాని వలన మొండిగా తయారవుతున్నారు, పిల్లలు స్కూల్కి వెళ్లకుండా అట్లా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళని జాయిన్ చేసే డేట్స్ ఉంటాయి, పిల్లల్ని జాయిన్ చేసే డేట్ ఆ ఇయర్ మొత్తం ఆ పిల్లలపైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది కూడా చాలా అవసరము. మీ పిల్లల పేర్లు బాగున్నాయా బాగా లేవా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటన్నది క్లియర్గా తెలుసుకోవడానికి 469 రూపాయలు కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. ఒకవేళ నేమ్స్ కానీ ఏదైనా బాగా లేకున్నా సరే, ఒకవేళ నేమ్ కరెక్షన్ ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా దానికి వేరే టైపు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. కన్సల్టేషన్లో మొత్తము వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏంటన్నది తెలియజేస్తాను, చూసుకొని చేయించుకోండి. మనకు ఎందుకంటే చాలామంది, నేను నార్మల్గా 1546 నా కన్సల్టేషన్ ఫీజు, అయితే పిల్లలకి ఎందుకు అంత పెట్టాలనే ఉద్దేశంతో చూస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను పిల్లల విషయంలో, చూసుకొని చేయించుకోండి.
అవును, సెటిల్ అయిన తర్వాత బాధపడడం కన్నా ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇప్పుడే ముందే వాళ్ళకి బాగుందా బాగాలేదా జస్ట్ మీరు తర్వాత అయినా వాళ్ళకి పేమెంట్ 10th class వరకు, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 10th class వరకు మనం వాళ్ళ పేర్లు మార్చుకునే ఇది ఉంది కాబట్టి టైం ఉంది.
అవును.
అందుకనే మీరు అప్పటి వరకు ఉన్న పిల్లల్లో మీ పిల్లల పేర్లు బాగున్నాయా లేదా అసలు ఏంటన్నది చూసుకొని మీరు చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మన లైఫ్లో మంచి మొబైల్ నంబర్ కావాలి, అంతే. ఇక మొబైల్ నంబరు గ్యారంటీగా మనకు మారాల్సిందే. 14569 మీ మొబైల్ నంబర్లో ఉన్నాయా లేదా చూసుకోండి ఫస్ట్.
14569 ఏ ప్లేస్లో ఉండాలి సార్?
అసలు ఎక్కడైనా ఉండొచ్చు దాన్ని, ఇంకా ఎండింగ్ మాత్రము 6 కానీ 5 కానీ ఉండాలి, అంతే.
ఓకే.
ఇంకా ఈ 14569 ఎక్కడున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ సెకండ్ ప్లేస్లో 4 రావద్దు. ఇది ఏంటంటే మీకు అందరికీ
అంటే ఇంకొకటి కూడా అన్నారు మీరు, 5 6 ప్లేస్లో కూడా 0 రావద్దు అని.
అవి రావద్దు, అది నేను నెక్స్ట్ దాంట్లో వస్తాయి, నేను ఎట్లా ఇచ్చేటప్పుడు ఇస్తాను. మనం పాత దాంట్లలో ఎట్లా ఉన్నాయి నంబర్ ఇచ్చేస్తాం, నంబర్ ఇస్తాము.
మీరు ఇస్తారా సార్ వాళ్ళకి నంబర్?
అయినా పాత వీడియోలో క్లియర్గా ఉంది ఇంకా, ఎందుకంటే బ్రీఫ్గా చెప్దాం అనుకున్నాం కదా. ఇట్లా ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉన్నాయా లేదో చూసుకోండి, లేకపోతే మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ నంబర్ ఎలా ఉందో ఏంటో కనుక్కోండి. తర్వాత నేమ్ అండి. నేమ్లో కూడా మన లైఫ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ నేమ్ వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది రాజకీయంగా. తర్వాత ఏదైతే మన సినీ ఇండస్ట్రీలో పేర్లతో బాగా ముఖ్యం, అంటే ఫోన్ నెంబర్ కన్నా ఈ ఇండస్ట్రీలో పేర్లు వాళ్ళ పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆ పేరు చిరంజీవి గారు ఫోన్ నెంబర్తో ఏం కాదు కాబట్టి అందరికీ పరిచయం అయ్యే వాళ్ళు వీళ్ళు రాజకీయంగా ప్లస్ సినీ ఇండస్ట్రీలో మంచి డిపార్ట్మెంట్లలో కూడా ఇది ఉంటుంది. అందుకనే ఈ పేర్లు. తర్వాత బిజినెస్ నేమ్.
బిజినెస్ నేమ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు అంటే బిజినెస్ నేము కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ బిజినెస్ పరంగా కానీ ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక డేట్ కూడా బిజినెస్ కనుక ఒక మంచి డేట్ లేకపోతే మాత్రం ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఆ డేట్ ఏంటి, తిథి బాగున్నా తేదీ బాగా లేకపోయి ఉండొచ్చు, అది మార్చుకోండి.
సార్, బిజినెస్ నేమ్ అన్నారు కదా, బిజినెస్ నేమ్ పెట్టే ముందు ఒక ఎగ్జాంపుల్ ఒక లెటర్ చెప్తారా స్టార్టింగ్లో? మీకు numerology ప్రకారం మీకు తెలిసింది
అంటే బాగలేని డేట్ అంటారా, బాగున్నదంటారా?
అంటే మీరు నేమ్ కూడా బాగుండాలి అని అన్నారు కదా, దానికి ఒక లెటర్ చెప్పండి, డేట్ కూడా చెప్పండి.
అవును, ఇప్పుడు డి కానీ ఎం కానీ ఎల్ కానీ ఎస్ కానీ జి కానీ హెచ్ కానీ ఇవన్నీ బాగుండవు.
అస్సలు బాగుండవా సార్ ఇవన్నీ?
పిఎఫ్ అంటే ఇవి స్టార్టింగ్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత డౌన్ఫాల్ చేస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఈ లెటర్స్ మీద అమ్మవార్ల పేర్లు లేదా అయ్యవార్ల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
అవి పెట్టుకోవద్దు. ఏదన్నా కానీ కొంతమంది మనము దేవుళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు, భార్యల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టొద్దు, అది కూడా కంపల్సరీ.
పెట్టుకోవద్దు అలా.
ఎందుకంటే మనం పెట్టే బిజినెస్ పేరు యూనివర్సల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. ఉదాహరణకి రిలయన్స్ ఉంది, ఇంకా చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, వుడ్ వరల్డ్ అని ఏదో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి సంబంధించిన పేర్లు కాదు.
అవును.
వుడ్ల్యాండ్ అని ఏవేవో ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి మనుషుల పేర్లు కాదు, యూనిక్గా ఉండాలి.
అవైతే అసలు మనుషుల పేర్లు కాదు.
ఆ యూనిక్ నేమ్స్ బాగా సక్సెస్ చేస్తాయి. అసలు ఎప్పుడే కానీ డౌన్ఫాల్ అనేది దాదాపు తగ్గినివ్వదు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో కానీ ఎప్పటికీ మనిషికి టెన్షన్ వచ్చేలాగా చేయలేవు. కానీ ఈ పేర్లతో స్టార్టింగ్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, తర్వాత డౌన్ఫాల్ చేసేస్తుంది, చాలా డేంజరస్.
ఓకే.
అందుకనే పెట్టుకోవద్దు ఇవి. మీకు ఎలాంటి పేరు ఉండాలో ఏంటో నేను సూచిస్తాను, దాన్ని బట్టి చేసుకోండి.
డేట్ కూడా చెప్పండి సార్, ఏ డేట్ పెట్టుకోకూడదు?
డేట్ కూడా ఇప్పుడు 4 కానీ 7 కానీ 8 కానీ ఈ డేట్లలో చేయకూడదు.
ఆ డేట్లో అసలు ప్రారంభం చేయకూడదు.
నేను ఒక వీడియో కూడా చేస్తాను, చూసుకోండి. ఈ డేట్లు 4, 13, 16 ఇట్లాంటి డేట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవద్దు బిజినెస్ స్టార్ట్ చేసే డేట్లు.
బిజినెస్ స్టార్ట్ చేయకూడదు.
ఒకవేళ ఉంటే కనుక చూసుకోండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది, కేర్ఫుల్.
ఒకవేళ పెట్టేసాం సార్, అది సరిగా రన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అంటే?
అందుకే రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ అని జస్ట్ దాన్ని ఏం మళ్ళీ మనము 10 రోజులు ఆగో 20 రోజులు ఆగే అవసరం లేదు. ఒక మంచి డేట్ చూసుకొని మంచి తిథి డేట్ రెండు కలిసి వచ్చేలాగా నేను ఇస్తాను డేటు. ఆ రోజు కొంచెం పూజ పంతులు గారితో ఒక పూజ చేయించుకొని రీఓపెన్ అని మనమే రాసి అక్కడ ఒక బోర్డు లాగా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనము చూస్తుంటాము, అక్కడ దాని ప్రకారం ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి ప్రాబ్లం లేదు.
తప్పకుండా సార్.
తర్వాత marriage date remarriage ఎలాగనో ఇట్లా రీఓపెన్ డేట్ కూడా మనం చేసుకోవచ్చు.
అలానే.
అలాగే జాబ్లో కూడా కష్టాలు ఉంటే కూడా రీజాయినింగ్ అని కూడా మనం రాసుకొని టెంపుల్కి వెళ్ళి అది రాసుకొని జోబులో పెట్టుకొని just పెట్టుకుంటే ఒక 10 రోజులు 15 రోజులు అట్లా టైం పెట్టుకొని వాళ్ళు ఎంతైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి సమస్యను పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
అంటే ఎక్కడ రాసుకోమంటారు సార్? Okay okay
ఎలాగో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి ఎలాగో నేను చెప్తాను. దానికి ఏం రీజాయినింగ్ జాబ్కి ఏం ఫీజులు ఏం లేవు, ధైర్యంగా ఫోన్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ డేట్స్లో ఉంటే కనుక మీరు పలానా డేట్లో నేను జాయిన్ అయ్యాను సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మీరు చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే vehicle number, bank account number ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా ఉండాలి. ఉన్నప్పుడే మన దగ్గర మనీ కానీ ఇవన్నీ కానీ క్లియర్గా ఉంటాయి. 100% మనం ఒక సక్సెస్ వేలో ముందుకు పోతూ ఉంటాము. ఇది చూద్దాం. నెక్స్ట్ మనము ఈరోజు బెస్ట్ మ్యారేజ్ ఎలా ఉంటుంది, అసలు మ్యారేజ్ డేట్ ఏంటంటే 1/9/2025 రోజున బెస్ట్ మ్యారేజ్ చేస్తున్నాం.
సార్, 1/9/2025న బెస్ట్ మ్యారేజ్ చేస్తున్నాం, కానీ ఆ రోజున్న ప్రత్యేకత ఏంటి సార్, మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
అవును, ఓకే చెప్తానమ్మా. అయితే ఏంటంటే 1 అనేది కింగ్ నంబరు, సూర్యుడు పరిపాలించే వ్యక్తి, ఆయన ఆధీనంలోకి మనం వెళ్ళిపోతాం.
Okay okay
క్లియర్? రెండోది 9 ఉంది. ఇక్కడ రాజు ఉన్నాడు, ఇక్కడ సైన్యాధిపతి ఉన్నాడు, ఇక్కడ చంద్రుడు మణిచట ఉన్నాడు, ఇంకొక చంద్రుడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ 5 బిజినెస్ ఉంది. అంటే చాలా మంచి డేట్ అన్నమాట ఇది. అంటే ఇక్కడ మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లాగా ఒక లోసో గ్రిడ్ వేస్తాం దీనికి.
okay ఓకే సార్.
ఇక్కడ వేసినప్పుడు ఒక్కొక్క నంబర్ ఒక్కొక్కలాగా వచ్చేస్తుంది ఇక్కడ. అంటే దీన్ని సక్సెస్ లైన్ అంటాము. ఈ సక్సెస్ 159 159ని సక్సెస్ అంటాం.
19 sorry 159.
అంటే మన లైఫ్లో మంచి సక్సెస్ వస్తుంది. ఇంతకుముందు చాలామంది కూడా సేమ్ 1 by 1. దీన్ని ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టోటల్ చేస్తే ఇది 1 కదా, 1 + 9 1, మళ్ళా 2 + 2 + 2 + 5 అయితే 9 అవుతుంది.
అవును సార్.
ఇక్కడ 1 + 9 1 అవుతుంది.
Okay okay
దీన్ని టోటల్గా 1 by 1 అంటాం. ఇక్కడ ఇంకొక రెండు కూడా, ఒక 2 1లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాజు ఆధిపత్యము చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ఈ రాజు ఆధిపత్యం అనేది మనకు ఈ లైఫ్ అనేది కూడా మన లైఫ్లో 0 నుంచి 100 వరకు మీరు చేసే వృత్తిని బట్టి. ఎందుకంటే కొన్ని వృత్తుల పేర్లు చెప్తే ఒక్కొక్కరికి ఒక టైపు నేను కించపరిచిన వాడిని అవుతానేమో, కాకపోతే అలా కాదు. ఎవరు వృత్తికి వాళ్ళే రాజులం కాబట్టి ఎవరు చేసే వృత్తి వాళ్ళకు మంచి పవర్ని ఇస్తుంది కాబట్టి ఆ వృత్తిని బట్టి మంచి పొజిషన్ లేక వచ్చేస్తాము. మనమే నంబర్ 1 స్థాయికి రోజు రోజుకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది, అది చాలా బాగుంటుంది. అందుకనే ఈ మ్యారేజ్ డేట్ని మనము చేసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. ఈరోజు మనం ఈ మ్యారేజ్ డేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇక్కడ ఏ మ్యారేజ్ డేట్లు బాగుండవు అనేది మీకు చెప్తాను.
ఓకే sir, తప్పకుండా.
ఇక్కడ ఫస్ట్ 1 ఉంటుంది, 1, 10, 19, 28 ఉంటుంది. తర్వాత 2, 11, 20, 29 ఉంటాయి. 3, 12, 21, 30 ఉంటాయి. 4, 13, 22, 31 ఉంటాయి. 5, 14, 23 ఉంటుంది. 6, 15, 24 ఉంటాయి. 7, 16, 25 ఉంటుంది. 8, 17, 26 ఉంటుంది. 9, 18, 27 ఉంటుంది. ఇవి ఈ మ్యారేజ్ డేట్లు అందరికీ కామన్గా ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే, మా ఫ్రెండ్స్ రావాలి, మా చుట్టాలు రావాలి, వాళ్ళు రావాలి అని సండే రోజు ఉంటుంది.
అవును, అందరికీ కామన్గా ఉంటాయి.
సండే రోజు 17, 25
సండే రోజు పెట్టుకుంటారు ప్రత్యేకంగా, లేదా కొంతమంది నాన్ వెజ్ ఇష్టపడి ఆ రోజు పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు. సండే రోజు కానీ లేకపోతే 8 వచ్చినప్పుడు 17 వచ్చినప్పుడు బాగా ఇబ్బంది చేసే మ్యారేజ్ డేట్లు ఆ సండే రోజే వస్తాయి. మా ఏరి కోరి మరీ సండే రోజే కావాలి, వాళ్ళు రాకపోతే నీ పెళ్ళి జరగదా?
<laughs>
జరుగుతుంది. ప్రాబ్లంలు ఎదుర్కొంటే వీళ్ళు రారు ఆ రోజు, పెళ్ళికి మాత్రమే వస్తారు. నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను, మా మ్యారేజ్ డేటు 11th రోజు అయింది. 10th రోజు అయితే వేరే విషయం ఉండేది. నా మ్యారేజ్ డేటు 10th కాకుండా 10th వచ్చింది నా మ్యారేజ్ డేటు. మా ఫ్రెండ్స్ రావట్లేదు అంటే మా ఫ్రెండ్ మ్యారేజ్ డేట్ 10th ఉంది. వాడు ఇప్పుడు ఎక్కడో ఉన్నాడు, యుఎస్లో ఉన్నాడు, చాలా బాగున్నాడు. అంటే నేను చాలా ప్రాబ్లంలు ఎదుర్కొని మళ్ళీ రీమ్యారేజ్ 1 by 1లో కోల్డ్ చేసుకున్న తర్వాతనే నా బిజినెస్లు కానీ ఇవన్నీ ఇంప్రూవ్మెంట్ అయినాయి. అంటే చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నాను, గొడవలు కొట్లాట్లు ఎన్నో జరిగినాయి, ఎన్నో కేసులు అయినాయి, జైళ్ళు అయినాయి, అన్నీ అయిపోయినాయి. కానీ నా 11 మ్యారేజ్ డేట్ అనేది ఇలా చేసింది నన్ను. వీడేమో మావాడేమో అక్కడ ఉన్నాడు, వాని ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ రావట్లేదని కేవలం ఇదొక్కటే నేను ఒక్కరోజు లేట్గా నేనే మార్చుకున్నాను.
<laughs> 11th పెట్టుకున్నారు.
అంటే నాకై నేనే, ఎవరో మా నాన్న వద్దన్నాడు, మా అత్తయ్య వాళ్ళు అందరూ వద్దన్నారు. ఆ రోజు వచ్చింది కదా ఆ రోజే పెట్టుకుందామంటే లేదు, వినకుండా నా రాతను నేనే మార్చుకున్నా. అట్లా జరిగింది. అందుకనే వచ్చింది ఏదైతే ఉందో మీ మ్యారేజ్ డేట్ కూడా మీరు ఇలా మార్చుకోకండి, వస్తుంది. ఎలాంటి మ్యారేజ్ డేట్స్ బాగున్నాయో ఒకసారి మీకు తెలియజేస్తాను. ఫ్యూచర్లో మీరు ఎవరైనా పెళ్ళి కాకపోయినా సరే, తల్లిదండ్రులు ఎవరైనా చూస్తున్నా సరే, ఇలాంటి మ్యారేజ్ డేట్ మాత్రం పెట్టుకోకండి దయచేసి. ఒక సజెషను, మీరు మార్చుకుంటారా మార్చుకోరా, రీమ్యారేజ్ చేసుకుంటారా అది మీ ఇష్టం. ఒక్కొక్కటి చూడండి, 1 కానీ 10 కానీ 19 కానీ 100% ఇవి, ఎటువంటి ప్రాబ్లం లేదు. 28కి వచ్చేసరికి 30%, అంటే 30% పాజిటివ్.
అంటే సార్
నేను రాసేది ఇక్కడ 100% పాజిటివ్, 30% పాజిటివ్, మిగతాది నెగిటివ్ అన్నట్టు.
ఓకే.
ఇంకా ఇక్కడ 2 వచ్చేసి 50% మన లైఫ్లో, 2, 11, 20, 29.
ఓకే.
తర్వాత 3 వచ్చేసి 25%, ఇదేంటంటే మనీ లాస్. ఈ 2 కానీ 3 కానీ మనీ లాసెస్ చేస్తాయి. అంటే బిజినెస్లు కానీ ఏదన్నా పెట్టుకుంటే మనీ లాసెస్ చేస్తాయి.
ఓకే, ఆ డేట్లో మ్యారేజెస్ చేసుకుంటే.
ఈ రెండిట్లో భార్యాభర్తలు దాదాపు 90% వరకు డైవర్స్లు కానీ విడిపోవడం కానీ ఉండదు ఈ 2, 3లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి గొడవలు స్టార్ట్ అవుతాయి, బిజినెస్ గొడవలు, భార్యాభర్తల గొడవలు, ఇదంతా ఉంటుంది.
ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే.
ఓన్లీ నేను దీనికి ఏం చేస్తున్నా అంటే 10% మాత్రమే ఇస్తా.
Okay sir.
ఎందుకంటే రీసెంట్గా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, వాళ్ళిద్దరూ కూడా 1.5 నుంచి 2 lakhs సంపాదిస్తారు ప్రతి నెల భార్యాభర్తలు.
అంటే సార్ నాకు డౌట్, దీనికి 90% ఎందుకు ఇచ్చారు?
25%.
25 ఎక్కడ సార్ రాయలేదు.
లేదు, భార్యాభర్తలు అంటున్నా.
ఓకే
భార్యాభర్తలు 90% విడిపోరు ఈ రెండు మ్యారేజ్ డేట్లలో.
ఓకే ఓకే.
కానీ సమస్యలతో వాళ్ళు అలాగే కొట్టుమిట్టాడుకుంటూ గొడవలు పడుకుంటూ ఉంటారు.
కొట్టుమిట్ట ఆడుతూ ఉంటారు. ఓకే.
కానీ ఇక్కడ గొడవలు, కొట్లాటలు, ఎంత డబ్బు సంపాదించినా ఏం సంపాదించినా భార్యాభర్తలు ఉండేది ఓన్లీ 10% మాత్రమే. 90% వాళ్ళు డైవర్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు ఎక్కువ శాతం.
ఓకే, ఓన్లీ 10% మాత్రమే కలిసి ఉంటారు.
నేను చూశాను, నాకు వచ్చిన కన్సల్టేషన్స్లో నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పాను. ఇప్పుడు నేను ఒకటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అని చెప్పాను, వాళ్ళకి 1.5 నుంచి 2 lakhs వరకు వాళ్ళ శాలరీ ఉంది, ఇద్దరికీ ఉంది. కానీ ఒక పాప పుట్టిన తర్వాత కేవలం 6 నెలలు మాత్రమే కలిసి ఉన్నారు. 22వ తేదీ మ్యారేజ్ వాళ్ళది కేవలం. అట్లా చిన్న చిన్న ఈగోస్ వలన భార్యాభర్తలు అనేది దూరంగా ఉంటారు. అంటే బాగా వాళ్ళ మైండ్లో ఎలా ఉంటుందంటే నేనే గొప్ప నేనే గొప్ప అనే కిందికి తీసుకొస్తుంది. రాహువు గొడవలు పెట్టిస్తాడు.
ఓకే,
ఇది చాలా డేంజర్. ఇది కూడా సేమ్ గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇక్కడ కూడా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, దీనివల్ల కూడా ఇబ్బందే.
ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే.
దీంతో కూడా
కానీ ఈ డేట్స్ మీరు బిజినెస్ నంబర్స్ అంటారు కదా సార్, ఓన్లీ బిజినెస్కి మాత్రమే యూజ్ చేసుకోవాలి.
బిజినెస్ నంబర్ అక్కడ బిజినెస్, కానీ ఇక్కడ కాదు, ఫ్యామిలీ రిలేషన్లో వేరు.
ఓకే.
ఇక్కడ ఇది విజన్స్ క్రియేట్ చేస్తుంది. మరి 4 నంబరు కోరికలను తీరుస్తుంది, కానీ ఈ కోరికలు అనేది మ్యారేజ్ డేట్ లేక వచ్చేసరికి వేరైపోతాయి.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క టైపు ఒక్కొక్క నంబరు. ఇక్కడ మీరు మళ్ళీ అమ్మ అక్కడ అలా చెప్పినాడు ఇక్కడ ఇలా చెప్తున్నాడు అనుకోకండి, కానీ ఇక్కడికి వచ్చేసరికి దీని తీరు మొత్తం మారిపోతుంది. ఇక్కడ ఫ్యామిలీ బర్త్డే అంటాం దీన్ని, ఈ మ్యారేజ్ డేట్ని ఫ్యామిలీ బర్త్డే. ఈ ఫ్యామిలీ బర్త్డే ఎలా ఉంటే అలాగే పనిచేస్తాయి. ఓన్లీ 1, 10, 19 మాత్రమే బాగా పనిచేస్తాయి, మిగతా అన్నీ కూడా వాటికి సంబంధించిన నెగిటివ్సే ఉంటాయి ఎక్కువ శాతం. ఇది 5, 14, 23 వాళ్ళు కూడా 99% డైవర్స్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
చేసుకోకూడదు.
గైనిక్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్తో పోరాడుతూ ఉన్నారు. ఫిబ్రవరి 14 వాళ్ళు నాకు తెలిసి చాలామంది డైవర్స్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. నాకు వచ్చిన కన్సల్టేషన్లోనే మా కాలనీలోనే మా ఇంటి దగ్గరనే ముగ్గురు ముగ్గురు తీసుకున్నారు. ప్రజెంట్ ఇల్లు ఓన్ హౌస్లో అయినా కూడా వాళ్లకు డబ్బు వస్తుంది, అన్నీ వస్తున్నాయి, కానీ వాళ్ళ ఈగోస్ వల్ల వాళ్ళు విడిపోయి వెళ్ళిపోయారు.
ఓకే.
అసలు చాలా ఆశ్చర్యం వేసింది. మరి ఫిబ్రవరి 14 అనేది వ్యాలంటైన్స్ డే కదా, ఎందుకు అలా జరిగింది అనుకోవచ్చు.
అవును.
మీకు కూడా ఎవరైనా ఇలాంటి మ్యారేజ్ డేట్స్లో ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా చూడండి, దాని గురించి ఏమన్నా ఉంటే కామెంట్ పెట్టండి. 6/15/24 ఇక్కడ ఏంటంటే మనీ వస్తుంది, కొంతమందికి మనీ రాదు, కొంతమంది ఇల్లీగల్ అఫైర్స్ అనేటివి చాలా ఎదుర్కొంటారు ఈ మ్యారేజ్ డేట్లో. దయచేసి మీకు అది ఇష్టం లేకున్నా సరే వీళ్ళను వేరే వాళ్ళు వచ్చేసి ప్రోద్బలం చేస్తారు. ఈ మ్యారేజ్ డేట్ పవర్ అనేది అలా ఉంటుంది.
సార్ నాకు డౌట్, 6, 15, 24 అనేది డబ్బు నంబర్ అమ్మా అని అంటూ ఉంటారు మీరు.
ఎస్, అవును, ఇది కూడా ఈ డేట్లో చేసుకోవచ్చు, కానీ ఇక్కడ డబ్బు ఎక్కువైతుంది వ్యక్తులకు.
ఈ డేట్స్లో ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
ఎవరైతే ఉన్నారో డబ్బు ఎక్కువైతుంది, జెంట్స్ కానీ లేడీస్ కానీ బాగా ఎక్కువ అవుతుంది. అది ఒక్కటే కాకుండా ఇప్పుడు డబ్బు ఒకటి ఎక్కువ కాకుండా ఇక్కడ డబ్బు లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ 2 టైప్స్ ఉంటాయి.
అవును.
ఇక్కడ 100% ఉంటుంది, 0% కూడా ఉంటుంది. ఎందుకు అలా అంటే వాళ్ళ యొక్క ఆ మ్యారేజ్ డేట్ 6 కావచ్చు, 15 కావచ్చు, 24 కావచ్చు, అంటే మిక్సింగ్ అటు ఇటుగా ఉంటుంది. ఇది ఎటు తేల్చలేని మ్యారేజ్ డేట్. ఇది ఇట్లా ఇల్లీగల్ అఫైర్స్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఈ అఫైర్స్ వలన వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బు నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ దీనికి వీళ్ళు చాలా దూరంగా ఉండాలి.
ఓకే.
కానీ ఎంత దూరంగా ఉన్నా కూడా వీళ్ళని ప్రోద్బలం చేసే వ్యక్తులు తయారవుతారు. లేడీస్కి జెంట్స్ తయారవుతారు, జెంట్స్కి లేడీస్ తయారవుతారు. అట్లా డబ్బు కోసం అనేది వాళ్ళని మోసం చేయడానికి తయారవుతారు. ఇది చాలా డేంజరస్, లేకుండా ఉండడమే మంచిది. రైట్.
తప్పకుండా.
7/16/25 దీనికి ఏం చేస్తుందంటే మనీ లాస్ చేస్తుంది, డబ్బును లేకుండా చేస్తుంది, భార్యాభర్తలను దూరం చేస్తుంది, ఇంకా హెల్త్ ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది. ఇదంతా కూడా 7/16/25 ఉంటుంది. అలాగే యాక్సిడెంట్లు అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, జాగ్రత్త. 8/17/26 ఇదేంటంటే మనీ లాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది. మనీ లాసెస్ ఎందుకు ఉంటుందంటే మనం చేసే పనుల్లో స్లో మూమెంట్ ఇస్తుంది ఇది. ఈ స్లో మూమెంట్ ఉన్నప్పుడు మనకి ఏ పనులు కాకుండా డబ్బు లేకుండా ఇబ్బందులు పడుకుంటూ అప్పుల పాలై ఉంటాము. అందుకే కష్టం, జీవితంలో కష్టాలు వస్తాయి కాబట్టి దీంట్లో కూడా డైవర్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. 9/18/27 ఇక్కడ కోపం ఉంటుంది, ఇక్కడ కష్టాలు ఉంటాయి, ఇక్కడ wife and husband relationship cut అవుతుంది. ఈ మూడు ఉంటాయి దీంట్లో అయితే ఇంకా మరీ ఘోరంగా ఈ మ్యారేజ్ డేట్.
ఏ నెంబర్స్ చూసినా కూడా చేసుకోకూడని నెంబర్సే ఉన్నాయి సార్.
అవును,
అసలు ఏ నెంబర్స్లో పెళ్లి చేసుకోమంటారు అని అడిగితే ఏం చెప్తారు మీరు?
1, 10, 19 మాత్రమే చేసుకోవాలి.
ఓన్లీ ఈ 4 డేట్స్ మాత్రమే యూజ్ చేయాలా?
ఈ 3 డేట్సే, 28 కాదు, మళ్ళీ 28 యూజ్ చేయొద్దు.
28 యూజ్ చేయకూడదు మళ్ళీ.
ఇక్కడ ఈ 28 రోజు చేసుకుంటే 2 మళ్ళీ మనీ లాసెస్ చేపిస్తుంది. ఎందుకంటే అందరూ జాలి గుణం, ఇతను డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ జాలి గుణం కూడా ఉంటుంది. డబ్బు ఇతని దగ్గర ఉన్నదంతా ఇచ్చేస్తూ ఉంటాడు, ఫ్రెండ్స్కి కావచ్చు ఎవరికైనా సరే ఇస్తుంటాడు, లాస్ అయిపోతాడు. ఇక్కడ పనులు కూడా స్లో అయిపోతాయి, ఇక్కడ డబ్బు స్లో, రెండు ఉంటాయి. అందుకని ఈ మ్యారేజ్ డేట్ కూడా చేసుకోవద్దు.
సార్ నాకు చిన్న డౌట్, మనం డేట్స్ ఓకే మంచి డేట్ చూసుకుంటే ముహూర్తం అవసరం లేదా?
అవును, ముహూర్తం అవసరం.
ముహూర్తం అవసరం లేదా?
ముహూర్తంలో ఏముంటుందంటే అక్కడ పంతులు గారు పెట్టే డేటు చాలా మంచిదే. తిథి నేను అనేది ఆయన తిథి ప్రకారం మనము ఇక్కడ రావట్లేదు. ఏం చేస్తున్నాం, డేట్ని కౌంట్ చేస్తున్నాం.
అవును,
ఇక్కడ నేనేం చెప్పాను, 8 కానీ 17 కానీ 25 ఈ డేట్ని మనం సండే రోజు వచ్చేలా చూసుకుంటాం. కానీ అక్కడ తిథి మంచిదే ఉంటుంది, కానీ డేట్ మంచిది కాదు.
డేట్ మంచిది కాదు.
మన వాళ్ళు ఏం చేస్తారంటే డేట్ని మెన్షన్ చేస్తారు ఎక్కువ శాతం, డేట్ను బోల్డ్గా రాస్తారు అక్కడ, కానీ తిథిని చిన్నగా రాస్తారు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే దీని ప్రభావం మనకు ఉండొద్దు అంటే మీరు ఏ తిథిలో మ్యారేజ్ చేసుకున్నారో, ఏ తెలుగు మాసం ప్రకారం చేసుకున్నారో ఆ మాసం ప్రకారం ఆ రోజున మీ మ్యారేజ్ డేట్ చేసుకోండి. దాని గురించే మీరు మాట్లాడండి. ఇప్పుడు ఉదాహరణకి శ్రావణ మాసము లేకుంటే కార్తీక మాసంలో దశమి రోజున మ్యారేజ్ అంటాం. కార్తీక మాసంలో దశమి రోజు మ్యారేజ్ అంటాం. నా మ్యారేజ్ డేటు కార్తీక మాసంలో దశమి రోజు జరగబోతుంది అని చెప్తే బాగుంటుంది. దశమి అంటే ఏంటి, ఇక్కడికి వచ్చేసరికి 10 1 వస్తుంది. అట్లాగే ఈ 1 పవర్ దశమిలో ఉంటుంది కాబట్టి నాది ఈరోజు జరుగుతుందని చెప్పుకోండి, అప్పుడు బాగుంటుంది. కానీ మీరు డేట్ని మీరు ఎక్కువ యాక్టివేట్ చేయొద్దు. డేట్ని ఈ డేట్లలో 8 కానీ 17 కానీ ఏదైతే డేట్ యాక్టివేషన్ చేస్తారో అప్పుడు పతనావస్థకు తీసుకుపోతుంది
తిథి ఉండాలి ఎట్ the day, repeat, తిథి ఉండాలి at the same time date కూడా కరెక్ట్గా ఉండాలి.
ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ డేట్లలో తిథి ప్రకారంగా కొన్ని తిథులలో మనకు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ తిథి కరెక్ట్గా ఉండి డేట్ కూడా కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. ఒకవేళ తిథి కరెక్ట్గా లేకపోయినా మనము డేట్ని ఎక్కువ యాక్టివేట్ చేస్తున్నాం కాబట్టి 1, 10, 19 ఏ నెలలో వచ్చినా సరే చాలా బాగుంటుంది.
చేసుకోవచ్చు.
కాకపోతే ఇక్కడ కొన్ని డేట్లు ఉంటాయి. ఈ 1లో కూడా, 1లో ఏముంటాయంటే కొన్నిట్లో బాగా లేనివి 1/1 చాలా బాగుంటుంది, 1/2 అప్ అండ్ డౌన్స్ చేస్తుంది, 1/3 బిజినెస్ లాస్ చేస్తుంది, 1/4 గొడవలు చేస్తుంది, 1/5 డిస్టర్బెన్స్ చేస్తుంది, మళ్ళీ 1/6 పర్లేదు, 1/7 వద్దు, 1/8 వద్దు, 1/9 ఓకే.
ఓకే,
ఇక్కడ 1/1, 1/6, 1/9 ఈ మూడు మాత్రమే బాగుంటాయి.
1/9.
ఇవన్నీ కూడా అంత బాగుండవు. ఇక్కడ ఏంటంటే 1/1 నేను 100% ఇస్తాను, ఇక్కడ దీనికి 75 ఇస్తాను, దీనికి 90% ఇస్తాను.
ఇవి పర్సంటేజ్లు. ఇలాగా మీరు అర్థం చేసుకొని ఈ మ్యారేజ్ డేట్లో మీకు కావాలంటే చేసుకొని హాయిగా ముందుకెళ్ళండి. సంతోషంగా ఉంటుంది, ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇది.
తప్పకుండా సార్. ఏ డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి, ఒకవేళ చేసుకుంటే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటే మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవడానికి 1/9/2025 అనే మంచి డేట్ని మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే రీమ్యారేజ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నారో సార్ని కన్సల్ట్ అవుతే సార్ డీటెయిల్స్గా తెలియజేస్తారు. Thank you.